హాయ్ శ్రీ.
నీ పాత దేవత వస్తుంది, అది కొత్త కొత్త కాన్సెప్ట్లు విసురుతుంది. నాకు ఇనోపు లేదు, నువ్వు వినేసి వచ్చి. బాయ్.
ఇక్కడే ఉంటున్నావా? ఆ రోజు అలా అన్నందుకు సారీ యార్. యాక్చువల్లీ నువ్వంటే నాకు చాలా ఇష్టం శ్రీ. నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలాసార్లు ట్రై చేశాను.
చూడు, నా మీద ఉన్న ఇష్టాన్ని నీ స్టడీస్ మీద పెట్టు, కనీసం నీ కెరీర్ అన్నా బాగుంటుంది. ఇలా లవ్లు గివ్లు అంటూ నా చుట్టూ తిరక్కు. నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి. ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడకని?
జెంటిల్మెన్ అన్నమాట.
చెప్తే అర్థం కదా.
నమ్మొచ్చు. మమ్మీ, ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను.
నన్ను రమ్మని అడక్కు, కావాలంటే నువ్వెళ్ళు. మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది.
సరే, నేనే అడుగుతా.
హాయ్.
హాయ్, ఈ గెటప్ ఏంటి?
కిచెన్లో కొంచెం బిజీ.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
అసిస్టెంట్ డైరెక్టర్, ఇంట్లో మా వాడికి, బయట డైరెక్టర్కి.
కొంచెం మీ బావని పిలుస్తారా?
శ్రీ శ్రీ.
పా.
హాయ్.
యా శ్రేయ, చెప్పు Shreya.
If you don't mind, ఈ రోజైనా కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా?
It's okay, I will come.
Sorry, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసుంటే.
Hey, no problem, పర్లేదు.
ఓకే.
హే శ్రేయ, కొంచెం మనమ్మని మోటర్ ఏమని చెప్తారా?
ఎస్,
ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను.
sure, bye.
Thank you.
Oh God, ఇంత పెద్ద లైన్ ఉందేంటి?
నేనైతే నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతా. హే శ్రేయ, నీ పని అయిపోగానే నాకు కాల్ చేయి.
అబ్బా, కొంచెం చూస్తూ ఉంటారా? నేను ఇప్పుడే వచ్చేస్తాను. 2 butter scotch.
Okay madam.
Bhargavi చెప్పు.
నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా?
అవును, నీకెలా తెలుసు?
ఓ షిట్, కిషోర్ గాడికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని. ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకొని బయలుదేరాడు. నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో.
Oh my God, my God.
అయ్యో సారీ మేడం, చూడలేదు.
బయలుదేరదామా? ఏంటి స్వెట్ పట్టింది, తుడుచుకో.
అసలు నీకు సిగ్గుందా? మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటున్నావు? ఒక ఆడపిల్లి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? నాకేదైనా అయితే ఎవరు బాధ్యులు?
ఏమైంది ఇప్పుడు?
ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే.
యాసిడా? అదెందుకుంటది?
ఒళ్ళు బలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుని కొట్టు. పద.
ఏంటి? ఏయ్, ఏమైంది శ్రేయా? అయినా తను అలా ఎందుకు కొట్టుంటది?
రే ఎన్నిసార్లు చూసుకుంటారు ఆ చెంపని, ఆకలేస్తుంది రారా రే. అమ్మో
రేయ్, ఏదో సీరియస్ ప్రాబ్లంలో ఉన్నట్టుందిరా. అయినా ఆ ప్లేస్లో యాసిడ్ ఉండుంటే?
ముఖం కాలిపోయేది.
Thank God.